హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే లివర్ ఫ్రై ఈజీగా సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలా తక్కువ ఆయిల్తో సింపుల్ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేస్తాను. ముందుగా ఐరన్ కడాయిలో ఒక పావు ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక మూడు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొత్తిమీర, పుదీనా లైట్గా కొద్ది కొద్దిగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత మనము మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్న ముక్కలుగా కట్ చేసుకున్న లివర్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇది చికెన్ లివరు నేను ప్రిపేర్ చేసేది. లివర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆల్మోస్ట్ లివర్ ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. నేను టీ స్పూన్తో అయితే ఒకటి పావు వరకు వేసాను. సాల్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసాను అనమాట. ఇది తొందరగా ఉప్పు ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం లైట్గా చూసుకొని వేసుకోవాలి. ధనియాల పొడి అయితే సరిపడా వేసేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కావాలి అంటే గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఏం చేయలేదు. చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు ఇలాగే మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలాగ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది లివర్ ఫ్రై అయితే. ఈ వీడియో ఇక్కడ వరకు చూసుంటే I hope మీకు నచ్చే ఉంటుంది కదా. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.